Hello guys, welcome to our channel. మనం చూడొచ్చు, గూగూడు కుళ్లాయి స్వామి గుండం దగ్గర చాలామంది ప్రజలు వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారంటే చదివింపుల కోసం వచ్చారు. గూగూడు కుళ్లాయి స్వామి గ్రామోత్సవం కంప్లీట్ అయిన తర్వాత గూగూడు కుళ్లాయి స్వామిని బావి దగ్గర నుంచి కుళ్లాయి స్వామి గుడి దగ్గరకి స్వామిని పెట్టెలో తీసుకొని వస్తారు. వచ్చిన తర్వాత పూజారులు మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తారు, గుడి దగ్గర చదివింపులు జరుగుతున్నాయి, అందరూ రావాల్సిందిగా కోరుచున్నామని. అందరూ వచ్చిన తర్వాత కుళ్లాయి స్వామి పూజారులు చదివింపులు చేస్తారు. ఆ చదివింపులు కంప్లీట్ అయ్యే వరకు ఎవరే కానీ మార్నింగ్ నుంచి నాన్ వెజ్ అనేది తినరు. ఆ చదివింపులు అయిపోయిన తర్వాత గూగూడు ప్రజలు నాన్ వెజ్ను తింటారు. మనం చూడొచ్చు వీడియోలో, వాళ్ళు చదివింపులు చేస్తున్నారు.